Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఈరోజు మార్నింగే లేచి స్ప్రౌట్స్ అయితే నేను ముందుగా అవి సోక్ చేసి స్ప్రౌట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకుంటానండి. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇవి యూస్ చేసుకుంటాను అనమాట. ఈరోజైతే హస్బెండ్ ఏమో ఫిష్ తీసుకొచ్చారు. ఎప్పుడు చింతపండుతో చేస్తాం కదా, ఈసారి చింతకాయలు ఉన్నాయి ఇంట్లోనమాట. సో చింతకాయతో చేపల పులుసు చేద్దాం కదా అనేసి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. చింతకాయలు మంచిగా ఉడికించేసి అది రసం తీసి పక్కన పెట్టుకున్నాను. హస్బెండ్ ఏమో ఫిష్ తీసుకొచ్చారండి. చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉంది ఫిష్ అయితే మాత్రం. చక్కగా క్లీన్ చేసేసాను ఉప్పు పసుపు వేసి. తర్వాత దీన్ని మంచిగా మ్యారినేట్ చేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, దాని మీద కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకున్నాను అనమాట. అంటే కొంచెంసేపు మనం మ్యారినేట్ చేసుకున్నాం అనుకోండి, పీస్కి బాగా పడుతుంది కదా మసాలా అన్నది. సో మంచిగా మ్యారినేట్ చేసేసాను. మ్యారినేట్ చేసి ఇంకో పక్క ఏంటంటే సలాడ్ చేద్దామని చెప్పాను కదా, అంటే స్ప్రౌట్స్ తోటి. సో దానికోసం అయితే అన్నీ చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు ఏంటంటే ఫిష్ ఫ్రై కోసం అయితే ప్యాన్ పెట్టేశాను. కొంచెం ఆయిల్ వేసి, కొంచెం కాదు ఎక్కువ వేసాను. తర్వాత కరివేపాకు వేసుకున్నాను. తర్వాత ఫిషెస్ అవి పెట్టి సిమ్లో పెట్టేశాను అనమాట. దానిపైన అది అవుతూ ఉంటుంది. ఇంకో పక్క ఏంటంటే చింతకాయతో చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉందండి. ఎంత బాగుందో మంచిగా. అంటే ఎప్పుడు మనం తినే టేస్ట్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. సింపులే, మనం రెగ్యులర్గా చేసుకున్న పులుసులాగే దా అంటే చింతపండు ప్లేస్లోని మనం చింతకాయలు వేసుకుంటాము. చాలా టేస్ట్ అయితే మాత్రం మనకి బాగా తెలుస్తుంది. సో ఏంటంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ చిన్నగా చాప్ చేసి వేసేసాను. అది కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, కొత్తిమీర వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకొని తర్వాత టమాటా కూడా వేసాను అనమాట. అంటే నాకు డౌట్ వచ్చింది చింతకాయ అనేది పులుపు సరిపోతుందో లేదని, అందుకని నేను టమాటా అనేది యాడ్ చేశాను. కానీ పులుపు అయితే ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా వచ్చింది. చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇది మంచిగా వేగుతున్న టైంలో మసాలా అనేది పేస్ట్ చేసేసుకొని మసాలా పేస్ట్ అనేది వేసేసాను అనమాట. మనకి థిక్ కన్సిస్టెన్సీ కావాలి అంటే మసాలా అనేది ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. నార్మల్గా మీడియం కావాలంటే కొంచెం సరిపోతుంది. నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మసాలా పేస్ట్ వేసాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఉల్లిపాయ, టమాటా వేసాను కాబట్టి థిక్గానే వచ్చిందండి పులుసు అనేది మాత్రం. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో వచ్చిందండి. చింతకాయ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. తర్వాత ఆల్రెడీ మనం పీసెస్కి నేనేంటంటే పులుసు అనేది ఈ తల, తోక మధ్యలో ముక్కలు ఉంటాయి కదా, అవి అయితే పులుసు పెట్టేస్తున్నాను అనమాట. చాలామందికి తల ఇష్టం ఉండదు కానీ చాలా మంచిదండి. ఫిష్ మొత్తంకి తలలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయంట. సో చాలామంది ఇష్టంగా తింటారు కూడాను.
చాలా బాగుంటుంది కూడా అండి. ఎందుకంటే పులుసులో మంచిగా మగ్గుతుంది కదా, టేస్ట్ అంతే మాకు చాలా బాగుందనమాట. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనం రసం తీసి పెట్టుకున్నాం కదా చింతకాయలది, ఆ రసం అనేది అందులో యాడ్ చేసేసుకొని ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకున్న బౌల్లోని కొంత మసాలా ఉంటుంది కదా, వాటర్ వేసి వేసేసాను. ఇప్పుడు అది సిమ్లో పెట్టేసి మంచిగా ఉడుకుతున్న టైంలో మనం కొత్తిమీర వేసేసుకోవాలి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది భలే ఉంటుందండి నాన్ వెజ్లోకి, చాలా టేస్టీగా బాగా వచ్చిందనమాట పులుసు అయితే మాత్రం. నేను ఏంటంటే ఇవి చింతకాయలు తీసుకొచ్చి చాలా రోజులైంది, బాగుంటుందో బాగోదో అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయండి. అంటే ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేయడం వల్ల ఏంటో ఈలోపు హస్బెండ్కి అయితే ఇప్పుడు ఫిష్ ఫ్రై చేశాను కదా, అదే ప్యాన్ మీద చపాతీ అనేది చేసేసి కొంచెం ఎగ్ అనేది బీట్ చేసుకొని అందులో ఉల్లిపాయ అవి వేసేసుకొని కొంచెం రోల్లా చేసేసాను. ఈ షేప్ అయితే మాత్రం ఇగ్నోర్ చేసేసేయండి, ఎందుకంటే మార్నింగ్ ఎంత హరీ బరీగా పనిచేస్తున్నానో ఈ టైంలోనే మాకు పని మనిషి కూడా రాలేదు. నాకైతే ఎంత చిరాకు వచ్చిందో ఈరోజైతే, చాలా ప్రెషర్ అయిపోయిందండి మార్నింగే. హస్బెండ్ కోసం అయితే బాదము స్ప్రౌట్స్ చేశాను కదా సలాడ్, దాంతోపాటు ఒక చపాతీ ఇచ్చేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. హస్బెండ్కి అయితే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. సో లంచ్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశానండి, ఎందుకంటే మేడ్ కూడా రాలేదు కదా, అన్ని వర్క్స్ చేసుకోవాలనేసి త్వరగా చేసేసాను. సో ఇక్కడితోనైతే నా వీడియో నేను చేసిన మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next vlog.